ఒకవైపు దేశవ్యాప్తంగా కల్కి సందడి కనిపిస్తోంది. థియేటర్స్లో పూనకాలు పెరిగాయి. ఇలాంటి టైంలో రాజాసాబ్ మ్యూజిక్ సిట్టింగ్స్తో మారుతి బిజీ అయితే అచ్చంగా అలాంటి పని చేస్తున్నాడు దర్శకధీరుడు రాజమౌళి. నిజంగా ఇప్పుడు కీరవాణితో తన కొత్త సినిమా మ్యూజికల్ సిట్టింగ్స్ మొదలయ్యాయి. పాటల కోసమా లేదంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కోసమే ఇలా సిట్టింగ్స్ మొదలు పెట్టారా? ఇంతకీ మహేశ్ బాబు సినిమా తాలూకు ప్రీ ప్రొడక్షన్ పనులు ఎంతవరకు వచ్చాయి? Take a look.
Rajamouli డైరెక్షన్లో super star Mahesh Babu movie ఎప్పుడు మొదలవుతుంది అంటే ఆగస్ట్ అని, రెగ్యులర్ షూటింగ్ అక్టోబర్ నుంచని ఎప్పటి నుంచో ప్రచారం జరుగుతోంది. కానీ ఎలాంటి అప్డేట్స్ రావట్లేదు. అప్పుడప్పుడు జుట్టు పెంచి మారిన లుక్తో మహేష్ కనిపించడం తప్పిస్తే ఫ్యాన్స్కి మరో అప్డేట్ లేదు. సినిమా తాలూకు ప్రోగ్రెస్ లేదు. కానీ ఇప్పుడు అప్డేట్ వచ్చింది. కీరవాణితో మహేశ్ బాబు మూవీ కోసం మ్యూజికల్ సిట్టింగ్స్ని రాజమౌళి స్టార్ట్ చేశాడని తెలుస్తోంది. తను షూటింగ్ని మరో నెలకు రెండు నెలలకు స్టార్ట్ చేస్తా అనుకున్నప్పుడే మ్యూజికల్ సిట్టింగ్స్ ప్లాన్ చేస్తాడు రాజమౌళి. బాహుబలికి అలానే చేశాడు. ట్రిపుల్ ఆర్కి అదే పద్ధతి ఫాలో అయ్యాడు. ఇప్పుడు కీరవాణితో సినిమా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ని పూర్తి చేసే పనిలో పడ్డట. బేసిక్గా సినిమా షూటింగ్ తర్వాత ఎడిటింగ్ అయ్యాక బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేస్తారు. కానీ జక్కన్న స్టైలే వేరు. కథ అంతా చెప్పి దానికి ఎలాంటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉండాలో ముందే కంపోజ్ చేయిస్తాడు. దాన్ని బట్టి కొన్నిసార్లు సీన్ని ఎక్స్టెండ్ చేస్తాడని సందీప్ రెడ్డి వంగా ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు రాజమౌళి. అదే ఇప్పుడు జరుగుతోంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తర్వాత సాంగ్స్ కంపోజ్ చేస్తారట. ఇదంతా ఆగస్ట్ ఎండ్ వరకు జరుగుతుందని తెలుస్తోంది. ఇక ఆగస్టు తొమ్మిదిన అంటే మహేశ్ బాబు బర్త్డే రోజు మాత్రం సినిమా లాంచ్ కన్ఫామ్ అని తెలుస్తోంది. ఒకటి ప్రీ ప్రొడక్షన్ పనులు పూర్తవడం, రెండు లాంచింగ్కి నలభై రోజులే టైం ఉండడంతో ఇక మీదట సూపర్ స్టార్ ఫ్యాన్స్కి అప్డేట్లే అప్డేట్లు.